స్తుతులకు పాత్రుడా, స్తోత్రాధిపతి, మీకే వేలాది వందనాలనైనా. ఈ సమయం ఇచ్చినందుకు మీకే స్తోత్రములు తండ్రి. ఇప్పుడైతే ఎవరైతే live లో చూస్తున్నారో తండ్రి, ఈ వాక్యం ఎవరైతే చదువుతున్నారో వాళ్ళందరికీ మీ దీవెనలు, మీ ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు జరిగించండి తండ్రి. వాళ్ళు ఎన్నో బాధలు, ఎన్నో సమస్య సమస్యలతో బాధపడుతున్నారు తండ్రి. వాళ్ళందరికీ మీ స్వస్థ దయచేయండి అయినా, మీ కృపను దయచేయి, మీ దేవదూతలు కావు కాపుదల ఉంచండి తండ్రి. మీ చేతులతో తాకండి తండ్రి. మీకే స్తోత్రములనైనా. పరిశుద్ధ దేవ, స్తుతులకు పాత్రుడా, స్తోత్రాధిపతి, మీకే వేలాది వందనాలనైనా తండ్రి. పరిశుద్ధ వాళ్ళని దీవించి ఆస్వాదించండి అయినా, వాళ్ళ కుటుంబాన్ని దీవించి ఆస్వాదించండి అయినా, వాళ్ళ పిల్లల్ని దీవించి ఆస్వాదించండి అయినా, వాళ్ళ రాకపోకల్లో మీరే తోడైన, వాళ్ళ ఉద్యోగం సమస్య, ఏసే ఆరోగ్యం సమస్య తండ్రి, గర్భఫలం కోసం ఎవరైతే ఎంతో మంది బాధపడుతున్నారు తండ్రి, వాళ్ళ కోసం మీరు జ్ఞాపకం తెచ్చుకున్నానైనా ఏసయ్యా మీకే స్తోత్రములనైనా. నేను ఈ ప్రార్థన చేస్తుండగా వారికి స్వస్థత దయచేయండి అయినా. ఈ వాక్యం చదువుతున్నప్పుడు వాళ్ళ హృదయాల్ని తాకండి నైనా, మీ ఆత్మాభిషేకం ఉంచండి నైనా. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో తండ్రి, మీ చేతులతో తాకండి నాయనా. ఈ రాత్రికాల సమయంలో వాళ్ళతో మీరే మాట్లాడండి నైనా. మీ పరిశుద్ధాత్మ దయచేయండి అయినా. ఈ ప్రార్థన ఎవరైతే ఏకీభిస్తున్నారో తండ్రి, వాళ్ళకి ఇప్పుడే వెంటనే స్వస్థత దయచేయండి నాయనా. ఏసే వాళ్ళతో మీరే మాట్లాడండి నాయనా. ఏసయ్యా తండ్రి, మీ ఏవైతే దృష్టాలోచనలు ఉన్నాయో ఇప్పుడే మీ అగ్నితో లయపరచండి నాయనా తండ్రి. మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయంలో మేము ఇలా ప్రార్థన ప్రార్థన చేస్తున్నాము తండ్రి, అది మీ కృపేనైనా యేసయ్య తండ్రి. ఈ సమయంలో ఎంతోమంది బాధపడుతున్నారు నాయన, ఎంతోమంది హాస్పిటల్లో అనారోగ్యంతో ఉన్నారు తండ్రి, వాళ్ళందరినీ స్వస్థపరచండి నాయనా. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో తండ్రి, వాళ్ళ వాళ్ళందరికీ స్వస్థత దయచేయండి అయినా. యేసయ్య అనారోగ్యాలు తీసివేసి ఆరోగ్యాలు దయచేయండి అయినా తండ్రి. వాళ్ళ ఉద్యోగాల విషయంలో మీరే సహాయం చేయండి అయినా. ఎవరైతే ఏ ఏ బాధలతో ఉన్నారో అది నీకు మాత్రమే తెలుసునైనా. మీ దేవదూతల నుంచి మీ కాపుదలు దయచేయండి అయినా తండ్రి. మీకే స్తోత్రములనైనా తండ్రి, మీకే వేలాది వందనాలనైనా. రోజు మాకు ఈ ప్రార్థనలు దయచేయండి. మేము మీకు మొరపెట్టే బిడ్డలుగా ఉంచండి తండ్రి. మమ్మల్ని తాకండి తండ్రి. తండ్రి ఈ ప్రార్థనతో వాళ్ళకి స్వస్థత దయచేయండి అయినా. ఏ అక్కర అవసరాలు తీర్చండి నైనా. వాళ్ళ పిల్లల్ని దీవించి ఆస్వాదించండి అయినా. కాలేజీలు స్కూల్కి వెళ్ వెళ్తూ వస్తుండగా మీ రాకపోకలు తోడై ఉండండి నైనా. మీ చల్లని హస్తం వాళ్ళ వాళ్ళ బిడ్డల పైన ఉంచండి తండ్రి. మీకే స్తోత్రములనైనా. స్తుతి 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 స్తోత్రములనైనా. మీకే వేలాది వందనాలు తండ్రి. ఈ ప్రార్థన చిన్న ప్రార్థన పాసం చేసుకోమని, తప్పులను క్షమించి మన్నించమని యేసయ్య నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord అండి. వాక్యం చదువుతున్నాను, నాతో పాటు మీరు కూడా చదవండి. యెహోవా ఆశ్చర్యకార్యములు చేసి ఉన్నాడు, ఆయన గూర్చి కొత్త కీర్తన పాడుడి. ఆయన దక్షిణ హస్తము, ఆయన పరిశుద్ధ బాహువు ఆయనకు విజయము కలుగజేసి ఉన్నది. ఆమేన్.
యేసయ్యా తండ్రి, మీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాను తండ్రి. మీకే వేలాది వందనాలనైనా. నాతో పాటు ఈ వాక్యం ఎవరైతే ఏకీభవించి చదివారో తండ్రి, వాళ్ళందరికీ మీ ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు జరిగించమని చిన్న ప్రార్థన పాసం చేసుకోమని యేసయ్య నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్స్ పెట్టండి. ఇంకేమైనా మీకు ప్రార్థనలు మా ద్వారా నుంచి రావాలి, ఇంకా ప్రార్థన చేయించుకుంటానంటే మీకు నంబర్ కూడా నేను షేర్ చేస్తాను. మీ కామెంట్స్లో మెసేజ్ చేయండి నాకు. Praise the Lord.